నమస్కారం. ప్రపంచం వేగంగా మారుతోంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని మనం వెనక్కి తిరిగి చూస్తే అది కేవలం క్యాలెండర్లో ఒక సంవత్సరం మాత్రమే కాదు, బైబిల్ ప్రవచనాలు కళ్లముందే నెరవేరడం మనం చూశాము. ఎక్కడ చూసినా యుద్ధమేఘాలు, ప్రకృతి విపత్తులు మరియు మనిషి ఊహించని రాజకీయ మార్పులు. యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితమే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో చెప్పినట్లుగా, మీరు యుద్ధాల గురించియు యుద్ధాల వదంతులను గురించియు వింటారు అన్న మాటలు ఈరోజు మన కళ్ళెదుట స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలామంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుందని ఆందోళన చెందుతున్నారు. బైబిల్ పండితులు మరియు ప్రవచన విశ్లేషకుల ప్రకారం మనమిప్పుడు ఎండ్ టైమ్స్ అంటే అంత్యదినాల చివరి ఘడియల్లో ఉన్నాము. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు కోసం బైబిల్ సూచిస్తున్న పది భయంకరమైన మరియు ముఖ్యమైన ప్రవచనాలను మనం లోతుగా పరిశీలిద్దాం. ఇవి కేవలం ఊహలు కావు, దేవుని వాక్యం రాబోయే కాలం గురించి మనకిస్తున్న హెచ్చరికలు. ఇక ఆలస్యం చేయకుండా ఆ పది ప్రవచనాలు ఏంటో, అవి ఈ ప్రపంచాన్ని ఎలా మార్చబోతున్నాయో తెలుసుకుందాం. నెంబర్ పది, జకరియా గ్రంథం పన్నెండవ అధ్యాయం. ఈ ప్రవచనం ఇజ్రాయెల్ గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. జెరూసలేమును నేను భూమి మీద ఉన్న జనులందరికీ ఒక భారమైన రాయిగా చేస్తాను అని దేవుడు చెప్పాడు. రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగిన సంఘటనలే దీనికి సాక్ష్యం. ఇజ్రాయెల్ ఒకేసారి ఇరాన్, గాజా మరియు లెబనాన్లపై దాడులు చేయాల్సి వచ్చింది. ఒకప్పుడు ఇజ్రాయెల్కు మద్దతిచ్చిన దేశాలు కూడా ఇప్పుడు వెనక్కి తగ్గుతున్నాయి. ప్రపంచం మొత్తం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మారుతున్న ఈ సమయం బైబిల్లో చెప్పబడిన అంత్యదినాల సూచనగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ ఒత్తిడి మరింత పెరిగి ఇజ్రాయెల్ తన ఉనికి కోసం ఒంటరిగా పోరాడే పరిస్థితి రావచ్చు. నెంబర్ తొమ్మిది, యుద్ధ వదంతులు మరియు భయం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం. రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి పతాక స్థాయికి చేరుకుంది. అణుయుద్ధం వస్తుందేమో అన్న భయం ప్రపంచ దేశాలను వణికించింది. యేసుక్రీస్తు శిష్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన ముందుగా చెప్పింది ఇదే: జాతి మీదకు జాతియు రాజ్యం మీదకు రాజ్యమూ లేస్తుంది. ఈరోజు మనం చూస్తున్నది కేవలం సరిహద్దు గొడవలు కాదు, ఇది అగ్రరాజ్యాల మధ్య ఆధిపత్య పోరు. రెండు వేల ఇరవై ఆరులో ఈ యుద్ధాలు మరింత విస్తరించి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తాయా అన్న అనుమానాలు బలపడుతున్నాయి. శాంతి అనేది భూమి మీద నుండి తీసివేయబడుతుందని ప్రకటన గ్రంథం చెప్పిన మాటలు నెరవేరుతున్నాయి. నెంబర్ ఎనిమిది, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. బైబిల్లోని అత్యంత ప్రసిద్ధమైన ప్రవచనాలలో గోగు మరియు మాగోగు యుద్ధం ఒకటి. ఉత్తర దిక్కు నుండి ఒక పెద్ద సైన్యం ఇజ్రాయెల్పైకి వస్తుందని వాక్యం చెబుతోంది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇరాన్, రష్యా మరియు టర్కీ లాంటి దేశాల మధ్య సంబంధాలు బలపడడం మనం రెండు వేల ఇరవై ఐదులో చూశాం. ముఖ్యంగా హిజ్బుల్లా ద్వారా ఇజ్రాయెలుపై జరిగిన దాడులు దీనికి నాంది మాత్రమే. యెహెజ్కేలు ప్రవచించినట్లుగా ఈ దేశాలన్నీ ఒక కూటమిగా ఏర్పడి దేవుని ప్రజలపైకి దండెత్తడానికి సిద్ధమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ కూటమి తన పూర్తి బలంతో మధ్యప్రాంతంలో అడుగుపెట్టే అవకాశముంది.
నెంబర్ ఏడు, ప్రకృతి వైపరీత్యాలు. ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ప్రకృతి కూడా దేవుని కోపాన్ని చూపిస్తోంది. జనవరి రెండు వేల ఇరవై ఐదులో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగిన భయంకరమైన అగ్ని ప్రమాదాలు మనం చూశాం. ఆకాశం ఎర్రగా మారిపోయింది. బైబిల్లో రక్తంతో కలిసిన వడగండ్లు మరియు అగ్ని భూమిపై పడతాయి అని వ్రాయబడి ఉంది. పచ్చని చెట్లు కాలిపోవడం, గడ్డి మాడిపోవడం వంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. మానవుడు చేస్తున్న పాపాలకు, ముఖ్యంగా అమాయక రక్తాన్ని చిందించడం వల్ల భూమి కూడా శాపగ్రస్తమైంది. రెండువేల ఇరవై ఆరులో వాతావరణంలో ఇంకా వింత మార్పులు, అగ్నిప్రమాదాలు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి. నెంబర్ ఆరు, డమాస్కస్ నాశనం. యెషయా గ్రంథం పదిహేడవ అధ్యాయం. ఇదిగో డమాస్కసికను ఒక నగరముగా ఉండదు, అది పాడుదిబ్బగా మారుతుంది అని యెషయా ప్రవక్త వేల సంవత్సరాల క్రితమే చెప్పారు. సిరియా రాజధాని డమాస్కస్ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నగరం. కాని రెండువేల ఇరవై ఐదు జులైలో జరిగిన దాడులతో ఆ నగరం నాశనానికి దగ్గరైందని బైబిల్ పండితులు హెచ్చరిస్తున్నారు. ఇది పూర్తిగా నేలమట్టమయ్యే రోజు ఎంతో దూరంలో లేదని అర్థమవుతోంది. ఇది జరిగితే అది ప్రవచనాల చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. నెంబర్ ఐదు, కరువు మరియు ఆర్థిక సంక్షోభం. ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం. నల్లగుర్రం. ప్రకటన గ్రంథంలో నల్లగుర్రం కరువు మరియు ఆర్థిక మాంద్యానికి సంకేతం. ఒక దినారానికి ఒక సేరు గోధుమలు అని చెప్పబడింది. అంటే ఆహార పదార్థాల ధరలు ఆకాశాన్ని తాకుతాయని అర్థం. రెండువేల ఇరవై ఐదు సూడాన్ లాంటి దేశాల్లో ప్రజలు ఒక రొట్టెముక్క కోసం పడిన కష్టాలు మనం చూశాం. కానీ ఇది అక్కడితో ఆగిపోదు. రాబోయే రెండువేల ఇరవై ఆరులో ద్రవ్యోల్బణం పెరిగి సామాన్యుడు బ్రతకడం కష్టంగా మారే పరిస్థితి రావచ్చు. ధనికులు తమ ధనాన్ని కాపాడుకోవడానికి చూస్తారు, కానీ పేదలు ఆహారం కోసం అలమటించే రోజులు వస్తున్నాయి. నెంబర్ నాలుగు, మానవత్వ విలువల పతనం. రెండవ తిమోతి మూడవ అధ్యాయం. అంత్యదినాలలో అపాయకరమైన కాలాలు వస్తాయని పౌలు చెప్పారు. మనుషులు స్వార్థపరులు, ధనాపేక్షకులు, జాలి లేనివారు, క్రూరులుగా మారుతారు. రెండువేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మ్యాన్మార్లో సైన్యం ప్రజల్ను హింసిస్తున్న వీడియోలు చూస్తే మన గుండె తరుక్కుపోతోంది. అక్కడ పసిపిల్లల్ని కూడా చూడకుండా చంపడం మానవత్వం చచ్చిపోయిందనడానికి నిదర్శనం. ఇది కేవలం ఒక దేశం సమస్య కాదు, ప్రపంచవ్యాప్తంగా మనుషుల్లో ప్రేమ చల్లారిపోతోంది. తండ్రిమీద కొడుకు, పొరుగువానిమీద పొరుగువాడు లేవడం మనం రెండువేల ఇరవై ఆరులో ఇంకా ఎక్కువగా చూడబోతున్నాం. నెంబర్ మూడు, రక్తం మరియు అగ్ని. యోయేలు గ్రంథం రెండవ అధ్యాయం. ఆకాశమందును భూమియందును మహత్కార్యాలను కనబరుస్తాను అని దేవుడు చెప్పాడు. యుద్ధాల వల్ల రక్తం ఏరులై పారడం, బాంబుదాడుల వల్ల ఆకాశంలో పొగస్తంభాలు లేవడం ఈ ప్రవచనానికి అద్దం పడుతున్నాయి. మార్చి రెండువేల ఇరవై ఐదులో మ్యాన్మార్ భూకంపం మరియు ఆ తర్వాత వ్యాపించిన మంటలు దీనికి ఒక ఉదాహరణ. ప్రకృతి సృష్టించే విపత్తులు కలిసి మానవాళిని చుట్టుముట్టే కాలమిది. నెంబర్ రెండు, సముద్రపు ఘోష.
లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం. సముద్రం మరియు అలల ఘోష వల్ల జనులకు దిగులు పుడుతుందని యేసుక్రీస్తు చెప్పారు. మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఆస్ట్రేలియాను తాకిన సైక్లోన్ ఆల్ఫ్రెడ్ వంటి తుఫాన్లు రాబోయే కాలానికి హెచ్చరికలు. సముద్రమట్టాలు పెరగడం, సునామీ భయాలు మరియు తీరప్రాంత ప్రజలు భయంతో వణికిపోవడం మనం చూస్తున్నాం. ప్రకృతిని దేవుడు ఒక ఆయుధంగా వాడుతున్నాడని, మనుషులు పశ్చాత్తాపపడాలని ఆయన కోరుకుంటున్నాడని అర్థం చేసుకోవాలి. నెంబర్ ఒకటి, తూర్పు రాజుల రాక. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీస్ నదిపై కుమ్మరించినప్పుడు తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గం సిద్ధపరచబడుతుంది అని వాక్యం సెలవిస్తోంది. ఈరోజు మనం చూస్తే చైనా, రష్యా, ఇరాన్ మరియు నార్త్ కొరియా లాంటి తూర్పు దేశాలు ఒక బలమైన కూటమిగా మారాయి. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో సౌత్ చైనా సీలో జరిగిన ఉద్రిక్తతలు సామాన్యమైనవి కావు. ఇవి అర్మగెద్దోను యుద్ధానికి దారితీసే పరిణామాలు. పశ్చిమ దేశాల ఆధిపత్యం తగ్గి తూర్పు దేశాల ఆధిపత్యం పెరగడం బైబిల్ ప్రవచన నెరవేర్పే. ప్రియమైన స్నేహితులారా, ఈ పది ప్రవచనాలు మనల్ని భయపెట్టడానికి కాదుగాని సిద్ధపరచడానికి ఇవ్వబడ్డాయి. బైబిల్ కాలమానం ప్రకారం దేవుడు ఆరు రోజుల్లో సృష్టిని చేసి ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. దేవుని దృష్టిలో ఒక రోజు వెయ్యి సంవత్సరాలతో సమానం. ఆదాము నుండి ఇప్పటికీ సుమారు ఆరు వేల సంవత్సరాలు పూర్తవుతున్నాయి. అంటే మనమా ఏడవ రోజు వెయ్యేండ్ల పరిపాలనకి, మిలేనియల్ కింగ్డమ్కి చాలా దగ్గరగా ఉన్నాం. రెండు వేల ఇరవై ఆరులో మహాశ్రమల కాలం ఆరంభమయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా దేవుణ్ణి నమ్ముకున్న వారికి భయం అవసరం లేదు. యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఈ లోకంలో జరుగుతున్న సంఘటనలు చూసి కృంగిపోకండి. మీ తలలను పైకి ఎత్తండి, ఎందుకంటే మీ విమోచన సమీపిస్తోంది. ఈ వీడియోలోని విషయాలు మిమ్మల్ని ఆలోచింపచేసి ఉంటే దయచేసి ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అందరూ సత్యం తెలుసుకోవాలి. మరిన్ని ఆత్మీయ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
Strength in Grace. It's all about Jesus.